ఫ్రెండ్స్, మహాభారతంలో మనకు తెలిసిన విషయాలే కాకుండా ఎన్నో తెలియని విషయాలు కూడా ఉన్నాయి. మనకు తెలిసింది ఏంటంటే, యుద్ధ సమయంలో కర్ణుడి యొక్క రథచక్రం గోతులో ఇరుక్కుపోయి దానిని తీస్తున్న సమయంలో అర్జునుడు వేసిన బాణానికి కర్ణుడు మరణిస్తాడు. కానీ అది ఎందుకు జరిగింది, రథచక్రం గోతిలో మామూలుగానే కూరుకుపోయిందా అన్న విషయం చూస్తే ఇది శాపంగా మనకు తెలుసు. అసలు ఇది ఎలా జరిగింది, దీని వెనుక ఉన్న కథ, ఇతిహాసం ఏంటో ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. కర్ణుడు బ్రహ్మాస్త్రాన్ని అభ్యసించడానికి పరశురాముడి దగ్గరికి వెళ్తాడు. బ్రహ్మాస్త్రాన్ని స్థిరంగా నిలిపి ఉంచుకోవడానికి సాధకుడు బ్రహ్మత్వాన్ని కలిగి ఉండాలి. ఇతను పరశురాముడితో బ్రాహ్మణుడని అబద్ధం చెప్పి ఆ అస్త్రాన్ని నేర్చుకుంటాడు. కానీ ఒక రోజున గురువు శిష్యుడు తొడపై పడుకుంటాడు. అప్పుడు ఇంద్రుడు ఒక పురుగు రూపంలో వచ్చి ఆ తొడకు కన్నం పెట్టి రక్తం కారేలా చేస్తాడు. ఎంతో బాధ కలిగిన గురువు పడుకున్నాడు కాబట్టి నిద్రాభంగం కలగొద్దని కర్ణుడు అలాగే కదలకుండా భరిస్తూ ఉంటాడు. ఇంతలో గురువు లేచి పరిస్థితిని చూసి అతని ధైర్యాన్ని గమనించి, నిజం చెప్పు, నువ్వెవడివి అనేసరికి నేను సూతుణ్ణి అని నిజం చెప్తాడు. గురువైన నన్నే మోసం చేసి అస్త్రాన్ని పొందావు గనక అవసరం వచ్చినప్పుడు అది నీకు గుర్తుకు రాదు, నువ్వు మరణించే సమయంలో ఆ ఆయుధం నీకు పనిచేయదు అని చెప్పిస్తాడట. ఓసారి విజయుడనే బ్రాహ్మణుడి ఆశ్రమం దగ్గరగా అస్త్రాభ్యాసం చేస్తున్నాడు కర్ణుడు. అజ్ఞానం కొద్దీ, అజాగ్రత్త కొద్దీ ఆ బ్రాహ్మణుడి హోమధేనువు తాలూకు దూడను చంపాడు. అది చూసి విజయుడు అజాగ్రత్తతో నువ్వు బాణాన్ని వేసి నా హోమధేనువు బిడ్డను చంపావు గనక యుద్ధవేళని రథచక్రం గోతులో కూరుకుపోయి ప్రాణాంతకమైన భయానికి గురవుతావని శపించాడట. ఇది కర్ణుడి యొక్క రథచక్రం భూమిలో కూరుకుపోవడానికి, అర్జునుడు వేసిన బాణానికి కర్ణుడు మరణించడానికి వెనకాల ఉన్న ఒక చరిత్ర. మన పురాణ ఇతిహాసాలను నలుగురికి పంచడంలో తప్పులేదు. మీరు కూడా నలుగురికి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. సర్వేజన సుఖినో భవంతు.